అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. రౌతులపూడి మండలం ఎస్ పైడిపాలెలో టీడీపీ నాయకులు ఈగల సత్తిబాబు, గొల్లు పెద్ద దివానం, గుండేపల్లి శివ ఆధ్వర్యంలో తల్లికి వందనం లబ్ధిదారులు ర్యాలీ. ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం. ఒకవైపు గాడి తప్పిన రాష్ట్రం అనే ఇంటిని అభివృద్ధి చేస్తూ కుల, మత, ప్రాంత, పార్టీ వివక్షత లేకుండా ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ ప్రతి కుటుంబంలో చదువుకోవడానికి ఎన్నో ఒడిదుడుకులు, వారి ఆర్థిక స్తోమత కారణంగా ఒకరు బడికిపోతే ఇంకొకరు పనికిపోయే పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు రాకూడదు అనే ఉద్దేశంతో ప్రతి కుటుంబానికి ఆర్థికంగా అండగా ఉండి అందరూ చదువుకోవాలి, అందరూ అభివృద్ధి పథంలో ముందుకు సాగాలి అనే ఆకాంక్షతో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తున్న మంచి ప్రభుత్వానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్కి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో తల్లికి వందనం లబ్ధిదారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన కోసం ఎంతో కష్టపడి ఆవిడ పనిచేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన గ్రామానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మొన్న రోడ్లు ఇచ్చారు, మళ్ళా రోడ్లు కూడా గ్రాంట్ ఇస్తున్నారు. అలాగే డ్వాక్రా వాళ్ళకు కూడా శ్రీనిధి కూడా ఇప్పించారు. ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మన గౌరవనీయులైన సత్యప్రభ రాజా గారు, ఎమ్మెల్యే గారు మన గ్రామానికి మంచి మంచి పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. గ్రామంలో కలిసికట్టుగా మంచిగా పనులు చేయించుకుంటే అందరూ నా వారు అన్నట్టుగా ఇవాళ తల్లికి వందనం వైసీపీ అని చూడలేదు. ఆనాడు ఒక మనిషికి ఇస్తానే జగన్మోహన్ రెడ్డి నేను ఎంతో గొప్పగా పనులు చేస్తున్నానని చెప్పుకున్నాడు. ఈ రోజు ఇంట్లో ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురు ఉన్నా కూడా డబ్బులు పడడం జరిగింది. మరి ఇటువంటి గవర్నమెంట్ ఎప్పుడు మనం చూడలేదు. ఈ చంద్రబాబు నాయుడు గారు మరీ మరీ రావాలని, అలాగే సత్యప్రభ కూడా మరలా ఆవిడే ఎమ్మెల్యే కావాలని మనం కోరుకుంటున్నాము. మనకి మంచి అభివృద్ధి.